పెద్ద బండరాయి ఆకారంలో ఉన్న ఈ కొండ గుహలో స్వయంగా సుబ్రహ్మణ్య స్వామి వారే వెలిశారని మీలో ఎంతమందికి తెలుసు? మా 5 రోజుల Sabarimala Yatra లో ఇవాళ 4వ రోజు. ఉదయాన్నే ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత 5:30కంతా ఈ ఆలయం దగ్గరకైతే చేరుకున్నాము. తమిళనాడులో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి వారి 6 ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో ఈ ఆలయం కూడా ఒకటి. పళని, తిరుత్తని, Tiruparakundram, తిరుచెందూరు, పలమది చోలై, అలానే స్వామిమలై ఈ 6 ఆలయాలు కూడా సుబ్రహ్మణ్య స్వామి వారికి ఎంతో ప్రసిద్ధమైనవి.
ఇక స్వామి
వారి దర్శనం అంతా అయిపోయిన తర్వాత దగ్గరలో ఉన్న ఒక హోటల్లో వేడి వేడి పొంగలు వడైతే తిన్నానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. తరువాత మేము చూసిన ఆలయం వచ్చేసి పలమది చోలై. Arupadaiveedulo ఈ ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయం వచ్చేసి మదురైకి దగ్గరలో ఉంటుంది. మదురై కామాక్షి అమ్మని మేము పోయిన సంవత్సరం వచ్చినప్పుడు దర్శించుకున్నాము. అందుకని ఈసారి అయితే వెళ్ళలేదు. పలమది చోలైగా పిలువబడే ఈ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయంలో కొండపై ఉన్న ఈ తీర్థం దగ్గర కనుక స్నానం చేస్తే ఎలాంటి రోగాలైనా పోతాయంట. కొంతమంది అయితే క్యాన్లు తెచ్చుకొని మరి ఈ నీళ్ళని ఇంటికి పట్టుకొని పోతున్నారు. మేము ఎండ టయానికి వచ్చాం గానీ మంచి కొండల్లో ఉన్న ఈ ఆలయానికి ఉదయాన్నే వస్తే కనుక నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, బాయ్.